పెద్ద పెద్ద అధికారులు అందరినీ ఒకటి రెండోది ఆ స్థాయి అధికారులు రెండోది ఒక ఎంపీని అరెస్ట్ చేశారంటే ఉట్టిగా ఎవరు అరెస్ట్ చేయరు పక్కా ఆధారాలతో అరెస్ట్ చేస్తారు లెక్క స్కామ్ జరిగిందన్న విషయం ఈ రాష్ట్రంలో మందు తాగే వాళ్ళకి తాగని వాళ్ళకి అందరికీ తెలుసు ఇందులో పెద్ద దాపరికం ఏమీ లేదు ఎవిడెన్సెస్ ఎవిడెన్సెస్ ఎంతవరకు ఉన్నాయనే దాని మీదే ఈరోజు బాబుగారు కూర్చున్నారు ఎవిడెన్సెస్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఎవరైనా సరే అరెస్ట్ అవుతారు డిజిటల్ బుక్ ఓపెన్ చేస్తున్నాము పెద్ద బుక్ మీరు చూసి మేము అంటే ఏం చేస్తాము అనేది మీరు చూస్తారని బెదింపు ధోరణిలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాయి ఒకటి ఫస్ట్ ఇంతకు ముందు ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ రాష్ట్రాన్ని రకరకాల ముఖ్యమంత్రులు పరిపాలించారు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా రోజులు పరిపాలించింది రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు ఎప్పుడు ఇట్లాంటి విష సంస్కృతి ఎప్పుడూ లేదు మొట్టమొదటిగా బీజం వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి పట్టాభి గారిని కానీ అచ్చోనాయుడు గారు కానీ రఘురామకృష్ణరాజు గారిని వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళటం కొట్టడం అయ్యన్న పాత్రుడు గారి ఇంటి మీదకి వెళ్ళటం గీతం యూనివర్సిటీ గోడలు పగలగొట్టడం ఒకటి కాదు ఇప్పుడు మొదలుపెట్టింది ఆయన ఇప్పుడు ఆయన వచ్చేసి గౌతమ్ బుద్ధుడు వారసత్వం ఉన్న వ్యక్తిలాగా లాగా ఫ్యామిలీ గౌతమ గౌతమ్ బుద్ధం ఫ్యామిలీ లాగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు ఆయన ఆయన డిజిటల్ బుక్ కదా ఆయన ఏదైనా కూడా చూసుకోవచ్చు దానికి నష్టం ఏం లేదు ఒకటి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా బరి తెగించే విధంగా ఎవరిని ప్రోత్సహించరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాబు గారు చిన్న చిన్న ఎక్కడన్నా తప్పులు జరిగితేనే బాబు గారు పిలిచి ఎమ్మెల్యేని పిలిచి మాట్లాడతారు అసలు మీరు ఎమ్మెల్యేని పిలిచి మాట్లాడటం కానీ ఎప్పుడన్నా ఉందా మీ మీ ప్రభుత్వంలో ఫస్ట్ మా వాళ్ళు తప్పులు చేయరు ఒకవేళ తప్పులు చేస్తే ఎవరైనా చట్టానికి ఒకళ్ళే రెండోది కావాలని ఆయన అన్నట్టు మళ్ళీ కక్ష సాధింపింది ఆయన వస్తే వస్తే కదా ఆయన ఈసారి రావడం అనేది జరగదు పోని ఆయన అనుకున్నట్టుగానే ఒకవేళ పొరపాటునే వచ్చాడు మళ్ళీ మేము రావా జగన్మోహన్ రెడ్డి గారు రాగా మళ్ళీ మేము రావా ఎక్కడికి వెళ్తాం కాబట్టి ఆయన డిజిటల్ డైరీ చేస్తే ఇంకోటి ఓపెన్ ఇంకో డైరీ చేస్తారు ఎన్ని పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడటం తప్పించి అర్థం పర్థం లేని ఆరోపణలు ఆయన చేయాల్సింది ఏంటంటే కంట్రోల్ చేసుకోవాలి కంట్రోల్ చేసుకుంటే కనీసం జనాలు ఆలోచన చేస్తారు ఆయన గురించి ఓకే